ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపనను పురస్కరించుకుని కలశంతో శోభయాత్ర నిర్వహిస్తూ ఇంటింటికి అయోధ్య అక్షంతలు అందజేస్తున్నారు. అందులో భాగంగా పూజారి ఆంజనేయులు ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని రాజ్యలక్ష్మి కాలనీ వాసులకు అయోధ్య రామాలయ మహాకలశ పూజ అక్షంతలు అందజేయగా రామనామ స్మరణతో మహిళలు, కాలనీ వాసులు మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలికారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఊరగొండ రమేష్, కేపీ రాజ్ కుమార్, దబ్బేట శంకర్, గాదె సమ్మయ్య, పుట్ట చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
రామ జయ రామ జయ జయ రామ. సర్వం దేవతాభ్యో నమః. భవంతో భవంతో. పదకొండు సార్లు శ్రీరామనామం చేసిన తర్వాత మీ అక్షంతలు అయోధ్య నుంచి చేపెడతారు. సరే, అందరూ మనస్ఫూర్తిగా ఆ శ్రీరాముని స్మరించుకోండి. రాముడే మనం ఇచ్చిండు మనకు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.